నేను ఏం దంచుతాండానా మీకు అందరికీ అనుమానం రావచ్చుమా. మరేమో మా ఇంటి ఆయనకు తెల్లగడ్డ పొడి అంటాం మాకల్లా. ఈ తెల్లగడ్డ పొడి అనేది చూడండి, ఇలా తెల్లగడ్డలన్నీ దంచేసుకున్నాక ఇది మిరప్పొడి అనమాట. ఈ మిరప్పొడి ఇందులోకి పోసేసి అంటే మిక్సీకి వేసుకోండాలి ఇవి. మా ఆయన మా కోసం చాలా కష్టపడతాడు కాబట్టి నేను ఆయన కోసము కష్టపడి ఈ తెల్లగడ్డ పొడి అనేది దంచేస్తాండమా. ఎందుకంటే ఆయనకు కూరల్లోకి కారం ఎక్కువ కావాలా, మేము కారం తక్కువ తింటాం. అందుకోసమని ఈ కారం మిక్సింగ్ చేసుకొని తింటాడు అనమాట. అప్పుడు కారం సరిపోతుంది. అందుకు కారం లేదు కారం లేదు అని అంటారు కదా, కారం లేదు కూరల్లో కారం లేదు అంటారు కదా, ఆ గొడవ మనకు ఉండదు. ఈ తెల్లగడ్డ పొడి దంచి ఒక పక్కన పెట్టినాం అనుకోండి, ఇంత వాళ్ళు ఎంత వేసుకొని తినేలే, మనకు ఇబ్బందే లే.